కార్మికులు, సిబ్బంది, యాజమాన్య ఉమ్మడి కృషితో సింగరేణి లాభాల బాటలో పయనిస్తోందని సంస్థ chairman and managing director N Balaram తెలిపారు. సింగరేణి దినోత్సవ వేడుకల సందర్భంగా కొత్తగూడెంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సింగరేణి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థను మరింత విస్తరింపజేసే యోచనలో ఉన్నట్లు తెలిపారు. అనుకున్న లక్ష్యాలకు చేరుకోవడంలో కార్మికులు కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. గతేడాది తరహాలోనే ఈ ఏడాది కూడా అనుకున్న స్థాయిలో ఉత్పత్తి లక్ష్యాన్ని సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రయోజనాలతో పాటు దేశాభివృద్ధిలో సింగరేణి సంస్థ తన వంతు పాత్ర పోషిస్తోందని సంస్థ చైర్మన్ బలరాం తెలియజేశారు.
మన సింగరేణి సంస్థ నూట ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ముప్పై ఆరో ఏట ఈరోజు ఎంటర్ అవుతుంది. ఈ సందర్భంగా సంస్థ సింగరేణి కార్మికులు, అధికారులు, అవుట్సోర్సింగ్, ఎస్ఎన్పిసి అందరికీ శుభాకాంక్షలు. మనము రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సింగరేణి సంస్థ దినదిన అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తుంది. ఇప్పటికే మీకు తెలిసినట్టు సింగరేణి సంస్థ ముఖ్యంగా బొగ్గు వెలికితీతలోనే ఉండింది. దాని తర్వాత మనము థర్మల్ పవర్ జనరేషన్లో, అలాగే సోలార్లో ఎంటర్ అయ్యాము. అలాగే కార్బన్ టు మిథనాల్ తీసుకెళ్ళడము, జియో థర్మల్ చేయడము, అనేక విధాలుగా వందల ఏళ్ళు ఇంకా అనేక మందికి ఉపాధి కల్పించాలి.